Litha's Passion Worldకి స్వాగతం అండి. నేను లలితారెడ్డి. ఈరోజు నేను నా Dragon Fruits మొక్కల్ని చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నానండి. ఈ కాయ చూడండి ఎంత పెద్దగా వచ్చిందో, నా చెయ్యి కూడా నిండిపోయిందండి. చాలా పెద్దగా వచ్చిందండి, చాలా బాగుంది కదా. ఈ Dragon Fruits గురించి చెప్పాలంటే నేను ఈ మొక్కలు వేసి ఒక ఆరేళ్ళు అయిందండి, సిక్స్ ఇయర్స్ అయింది. మొదట చిన్న పాట్స్లో పెట్టాను. తర్వాత బాగా పెరిగే కొద్దీ ఇంకా పాట్స్ పనికిరావు అనిపించి త్రీ టూ ఇయర్స్ తర్వాత ఏం చేశానంటే నేల మీద పెట్టానండి. నేల మీద పెట్టాను కానీ అక్కడ సరిగ్గా ఎండ రాలేదు. మామిడి చెట్టు కింద పెట్టేసరికి దానికి ఎండ సరిగ్గా తగలలేదు. అందుకని మళ్ళీ పాట్ మార్చి పెద్ద పాట్స్లో పెట్టాను. ఈసారి ఫోర్ ఇయర్స్ బ్యాక్ పెద్ద పాట్స్లో పెట్టానండి. ఫోర్ ఇయర్స్ నుంచి కాపు మొదలైంది. అప్పుడు ఒకటి రెండు కాయలు ఫస్ట్ కాసినాయండి. తర్వాత నుంచి కొద్ది కొద్దిగా పెరుగుతూ వచ్చినాయి. ఇప్పుడైతే సంవత్సరానికి నాలుగైదు సార్లు కాసినాయండి. పది కాయలు పదిహేను కాయలు అట్లా కాసినాయి. ఈసారి మూడు చెట్లకు కలిపి ఇరవై కాయలు దాకా ఉన్నాయండి. రెండు మూడు కాయలు ఇంకా బాగా పండలేదు. అన్నీ పండిన తర్వాత ఒకటేసారి హార్వెస్ట్ చేద్దామని ఇంకా హార్వెస్ట్ చేయలేదు. ఈరోజు కాయలు చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. చూడండి కాయలు ఎర్రగా ఎంత బాగున్నాయో. ఆ కింద పక్క ఉండే కాయలు ఇంకా బాగా పండలేదు. నేను ఫోర్ టూ ఇయర్స్ పెంచిన తర్వాత పెద్ద మొ పెద్ద పాట్స్లోకి మార్చాను. మార్చిన తర్వాత బాగానే ఉన్నాయండి, కాయలు వస్తున్నాయి, పది కాయలు అట్లా వస్తున్నాయి. వీటిని పెంచుకోవడం చాలా తేలిక. చూడండి, ఆ స్టెమ్ ఇరిగిపోయినందుకు నేను ఆ తొట్టిలో అలా పడేసానండి. ఇప్పుడు కూడా అలా పడేసి ఉంది. దానికి రూట్స్ చూడండి ఎంత బాగా వచ్చాయో. నేను మట్టిలో కూడా పెట్టలేదండి, పైనే అట్లా వేసేసాను. అది అలాగే రూట్స్ వచ్చేసినాయి. చాలా ఈజీగా పెంచుకోవచ్చండి వీటిని. చిన్న స్టెమ్ అట్లా మట్టిలో పెట్టేస్తే చాలు, ఈజీగా వచ్చేస్తుంది. కానీ సాయిల్లో మాత్రం కొంచెం ఇసుక ఎక్కువగా ఉండాలి. కొంచెం ఏదైనా మాన్యూర్ వేస్తే సరిపోతుందండి, బాగా కాయలు వచ్చేస్తాయి. తర్వాత వీటిల్ని సీజన్ వచ్చే ముందు అంటే ఒక రెండు నెలల ముందైనా కానీ మంచి పోషకాలు ఇవ్వాలండి. కాయలు బాగా రావాలంటే మంచి అరటిపళ్ళ ద్రావణం, అంటే అరటిపళ్ళు చిన్న చిన్న ముక్కలుగా కోసేసి మిక్సీలో వేసేసి ద్రావణంలాగా చేసి వాటిల్ని ఫర్మెంట్ చేయాలండి. ఒక వారం రోజుల పాటు నీళ్ళల్లో కలిపి బాగా అరటిపళ్ళ మిశ్రమాన్ని ఫర్మెంట్ చేసి తర్వాత వాటిల్ని వారం రోజుల తర్వాత మొక్కలకి ఇస్తే బాగా కాయలు వస్తాయండి.